హాయ్ అండి, welcome to Storybook audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాళీని పక్కనే విలన్ గ్యాంగ్ను చూసిన వీర ముందు షాక్ అయ్యాడు. వీడేంటి వీళ్లతో అనుకున్నాడు ఆశ్చర్యంగా. గ్రీన్ సిగ్నల్ పడటంతో కారు ముందుకు కదిలింది. కాళీకి ఫోన్ చేశాడు వీర. కాళీ వీరా నెంబర్ చూసి పక్కకి వచ్చి లిఫ్ట్ చేశాడు. చెప్పు వీరా అన్నాడు నవ్వుతూ. ఎక్కడున్నారా అని అడిగాడు చాలా సీరియస్ వాయిస్తో. సుమా, నేను షాపింగ్కి వచ్చాంరా అంటూ తడుముకోకుండా అబద్ధం చెప్పాడు. ఎక్కడ అని అడిగాడు. అది మరి మా రిలేటివ్స్కి తెలిసిన షాప్, చాలా దూరంలే అన్నాడు. ఓ, జాను కనిపించడం లేదు అన్నాడు సీరియస్గా. ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా కమ్ కంగారుగా. మార్నింగ్ తనని ఎవరో కిడ్నాప్ చేశాడు. ఏమంటున్నావు వీరా, విశిష్టని కిడ్నాప్ ఏంటి అన్నాడు. వీరా ఏదో చెప్పేలోపు ఖాళీ ఫోన్ కట్ అయింది. వీరా మళ్ళీ చేస్తుంటే కలవలేదు. ఖాళీ పక్కకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు బైక్ వాళ్ళ ఒకడు చూసుకోకుండా డాష్ ఇవ్వడంతో ఫోన్ ఎగిరి అవతల పడింది. రే నీ అయ్యా కళ్ళు దొబ్బాయా బే అంటూ తిట్టి ఫోన్ చూశాడు. డిస్ప్లే పోయింది. వారిని ఇప్పుడెల్లా? అవును, విశిష్టని కిడ్నాప్ అంటాడేంటి అనుకుంటూ నటాషా వైపు చూశాడు. తను ఎవరితోనో నవ్వుతూ ఫోన్ మాట్లాడుతుంది. కొంపదీసి ఈ దెయ్యం మొహం కానీ కిడ్నాప్ చేయలేదు కదా అనుకుంటూ తన వైపు వెళ్ళాడు. మేడం, మా విశిష్టని కిడ్నాప్ చేశారా అని అడిగాడు కోపం అణుచుకుంటూ. అది విని నటాషా ఫోన్ కట్ చేసి నేను ఎందుకు చేస్తాను అని అడిగింది కోపంగా. త్రినాథ్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగాడు. ఖాళీ విశిష్ట కనపడటం లేదని వీరా ఫోన్ చేశాడు. మీరేమైనా తన్ని అంటూ ఇద్దరినీ మార్చి మార్చి చూశాడు సీరియస్గా. నటాషా, ఏంటి ఆ చూపు? నువ్వు వాళ్ళ మీద కోపంతోనే కదా మాతో చేతులు కలిపా, మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతున్నావు అని అడిగింది సీరియస్గా. మేడం, నా కోపం వీరా మీద, విశిష్ట మీద కాదు. అందులోనూ తను ప్రెగ్నెంట్. ఒకవేళ తనని కిడ్నాప్ చేస్తే మాత్రం దయచేసి వదిలేయండి ప్లీజ్ అన్నాడు. త్రినాథ్, ఖాళీ మేము తన్ని తీసుకురాలేదు, అందులో ఆ పిల్ల ప్రెగ్నెంట్ అన్నాడు సీరియస్గా. నటాషా, త్రినాథ్ అంకుల్ చెప్తూనే ఉన్నాడు నీ గురించి యాక్టింగ్ అని, చెప్తా నీ పని అనుకుంటూ, అది కాదు ఖాళీ, ఒకవేళ నిజంగా కిడ్నాప్ చేస్తే నీతో చెప్తాం కదా అన్నది నార్మల్ వాయిస్తో. సరే, ఆ సంతోష్కి కాల్ చేయండి, తను ఏమైనా మీకు గిట్టా తెలియకుండా ప్లాన్ చేసినాడేమో అన్నాడు. నటాషా, నో వే, తను చేయలేదు, నాకు ఇన్ఫార్మ్ చేయకుండా అలా అస్సలు చేయడు అన్నది చాలా నమ్మకంగా. ఖాళీ, మీరైతే చేయరాదా మేడం ఓసారి అంటూ ఎగాదిగా చూశాడు.
నటాషా ష్ అనుకుంటూ కాల్ చేసేలోపే సంతోష్ కాలింగ్ అని వచ్చింది. అదిగో తనే చేస్తున్నాడు అంటూ లిఫ్ట్ చేసింది. స్పీకర్ ఆన్ చేయండి అన్నాడు కాళీ. నటాషా స్పీకర్ ఆన్ చేయగానే అవతల నుంచి సంతోష్, నటాషా గారు ఆ విశిష్టని ఎవరో కిడ్నాప్ చేశారంట అంటూ సంబరంగా ఎగేసుకుంటూ చెప్పాడు. కాళీకి ఒళ్ళు మండింది. నటాషా వెంటనే ఆ ఇప్పుడే ఖాళీ చెప్పాడన్నది. ఓ వాడక్కడే అంటూ ఏదో వాగబోతుంటే నటాషా, సంతోష్ ఇదిగో ఖాళీ నీతో ఏదో మాట్లాడతాడంట అంటూ ఖాళీకి ఫోన్ ఇచ్చి మాట్లాడు అన్నది సీరియస్గా. ఖాళీ, సార్ మీరు నిజమే చెప్తున్నారు కదా అని అడిగాడు. సంతోష్ దేని గురించి అంటూ ఆశ్చర్యపోయాడు. అదే మా విశిష్టని మీరైతే కిడ్నాప్ చేయలేదు కదా అన్నాడు. అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం పని అని అడిగాడు విసుక్కుంటూ. ఖాళీ సరే మీ మాట నమ్ముతున్నా అంటూ ఫోన్ నటాషాకి ఇచ్చాడు. రితేష్ ఇంటి ముందు కారు ఆగింది. వీరా, సిద్ధు, రెహమాన్, విలియమ్స్ నలుగురు దిగి లోపలికి వెళ్ళారు. సెక్యూరిటీ గార్డుకి వాళ్ళని ఆపి డీటెయిల్స్ అడిగాడు. విలియమ్స్ చల్ సాలే రెహమాన్ బాయ్ వచ్చాడని చెప్పు అన్నాడు. అతను అసలు మీరు ఎవరి కోసం వచ్చారు అని అడిగాడు. విలియమ్స్ రితేష్ కోసం అనగానే అతను రితేష్ సార్ లేరు, బెంగళూరు వెళ్ళారు అన్నాడు. విలియమ్స్ నిన్న నైట్ కూడా ఇక్కడే ఉన్నాడుగా, అంతలోనే ఎలా వెళ్ళాడు అని అడిగాడు కోపంగా. వీరాకి అప్పటికే సహనం చచ్చిపోయింది. ఆ సెక్యూరిటీ గార్డ్ మొహం మీద ఒక్కటి పీకి అతన్ని పక్కకి తోసి తను లోపలికి వెళ్ళాడు. ముగ్గురు తన వెనకే వెళ్ళారు. ఆ సెక్యూరిటీ గార్డ్ తేరుకొని లోపలికి పరిగెత్తాడు. ఆసరికే మనోళ్ళు హాల్లోకి వెళ్ళిపోయారు. రే రితేష్ అని అరిచాడు వీర. లోపల నుండి ఒక 50 సంవత్సరాల ఆవిడ బయటకు వచ్చి రెహమాన్ని గుర్తుపట్టి బాయ్ మీరా రండి అన్నది నవ్వుతూ. ఆవిడే రితేష్ వాళ్ళమ్మ. విలియమ్స్ రితేష్ని పిలవండి అన్నాడు. ఆమె తను మార్నింగ్ బెంగళూరు వెళ్ళాడు అన్నది. వీర ఏ నాటకాలు ఆపు అంటూ అన్ని రూమ్ చెక్ చేస్తూ పైకి వెళ్తుంటే ఆమె ఆశ్చర్యంగా ఏం జరిగింది రెహమాన్ బాయ్, ఎవరు ఇతను, అలా వెళ్ళిపోతున్నాడేంటి అని అడిగింది. రెహమాన్ నిజం చెప్పి దీదీ వాడు నిజంగా బెంగళూరు వెళ్ళాడా అని అడిగాడు. అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, తన ఫ్రెండ్ పెళ్ళి అని వెళ్ళాడన్నది. పైన వీరా సిద్ధు అన్ని రూమ్స్ తిరిగారు. రితేష్ ఎక్కడా కనిపించలేదు. వీరా కిందికి వచ్చి విలియమ్స్ ఈమెని తీసుకెళ్దాం, వాడే వస్తాడు అంటూ ఆమెను బరబరా లాక్కెళ్తుంటే పనివాళ్ళందరూ అడ్డుపడ్డారు. వీరా ఆమెని పట్టుకోమని సిద్ధుకి చెప్పి వాళ్ళందరినీ ఉతికి ఆరేశాడు 6 నిమిషాల్లో. అందరూ వీరా దెబ్బలకి తాళలేక దారి వదిలారు. కంగారు పడుతున్న ఆమెతో సిద్ధు భయపడకండి ఆంటీ, దీన్నే కిడ్నాప్ అంటారని నాకు ఇప్పుడే అర్థమైంది, మిమ్మల్ని ఏం చేయం అంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాడు.
తర్వాత తను ఆమె పక్కనే కూర్చొని విలియమ్స్ వైపు చూసి నువ్వు చేయి డ్రైవింగ్ అన్నాడు. రెహమాన్ వెనుక ఎక్కగానే ఆమె ఏడుస్తూ అసలు ఏం జరిగింది బాయ్ అని అడిగింది. రెహమాన్ చెప్పబోతుంటే సిద్ధు నువ్వు నీ పర్ఫార్మెన్స్ ఇంకా ఆపు, నేను చెప్తా అంటూ ఆమె వైపు చూసి ఏం లేదా ఆంటీ, తను మా అన్నయ్య వీరా, చిన్నప్పుడు తప్పిపోయి అని చెప్తుంటే విలియమ్స్ ఏయ్ ఇప్పుడు అడవికి మీ ఫ్యామిలీ హిస్టరీ అవసరం, ఆవిడకి మీ ఫ్యామిలీ హిస్టరీ అవసరమా అని అడిగాడు వెనక్కి తిరిగి. నువ్వు ఏంటో ఈ రెహమాన్ ఏంటో అందరికీ తెలియాలిగా మరి, అందుకే చెప్తున్నా అంటూ కోపంగా చూసి ఆమె వైపు నవ్వుతూ చూస్తూ మా అన్నయ్య పేరు రామ్ అనగానే ఆమె వీరా అన్నాగా అని అడిగింది అమాయకంగా. తన ఒరిజినల్ నేమ్ రామ్ బట్ అంటూ వీరాతో అవును రా అన్నయ్య, వీరా అని ఎవరు పెట్టారు నీకు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా రే చుప్ అంటూ ఆమె వైపు చూసి నీ కొడుకు నా భార్యని కిడ్నాప్ చేశాడు, అదే నిజం అయితే ఆ నా కొడుక్కి వాటితో భూమి మీద నూకలు చెల్లిపోయాయి అన్నాడు కోపంగా. ఆమె అనుకుంటూనే ఉన్నా వాడు ఇలాంటిదేదో చేస్తాడని, మీతో చేరాక ఆ డ్రగ్స్ వదిలేసి బాగుపడతాడప్పుడు అనుకుంటే ఇదేం పోయే కాలం మా వెదవకి అంటూ ఏడుస్తుంటే సిద్ధు ఇదిగో ఆంటీ మీరు పొరపాటు పడుతున్నారు, ఈ రెహమాన్ విలియమ్స్తో చేరాక మీ అబ్బాయి ఇంకా అంటూ ఏదో చెప్పబోతుంటే వీరా వెనక్కి తిరిగి సిద్ధు నువ్వు కారు దిగు అన్నాడు. సిద్ధు అంటూ తల అడ్డంగా ఊపాడు. విలియమ్స్ కారు ఆపనా షేర్ అని అడిగాడు. ఇది మా అన్నయ్య కార్, ఇంకా చెప్పాలంటే నీకన్నా నాకే ఎక్కువ రైట్స్ ఉన్నాయి మా అన్న మీద, కారు మీద, నువ్వు ఎక్స్ట్రాలు తగ్గించు అన్నాడు. విలియమ్స్ ఏయ్ కంట్రోల్ your tongue అన్నాడు. ఛ కంట్రోల్ your action also అన్నాడు సిద్ధు. వీరా సిద్ధు అంటూ కోపంగా చూసి రెహమాన్ ఆవిడని కిడ్నాప్ చేశామని ఆ రితేష్ గాడికి ఫోన్ చేయి అన్నాడు. రెహమాన్ తన ఫోన్లో నుండి రితేష్కి కాల్ చేశాడు. రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయడం లేదు. ఆవిడకి అంతా అయోమయంగా ఉంది. సిద్ధు టైం చూశాడు. మధ్యాహ్నం 1:30 అయ్యింది. ఆంటీ లంచ్ చేశారా అని అడిగాడు. రెహమాన్ సిద్ధు నీకు అసలు మీ వదిన కనిపించడం లేదని బాధ కొంచెం కూడా లేదనుకుంటా, ఒక పక్క మీ అన్న అంటూనే తను బాధపడుతుంటే నువ్వు మాత్రం ఏ టెన్షన్ లేకుండా ఏదేదో మాట్లాడుతున్నావు అన్నాడు సీరియస్గా. ఎవరి వల్ల? మీ వల్ల కదా ఇదంతా. అయినా మా విషిని వీళ్ళ అబ్బాయి కిడ్నాప్ చేశాడని కన్ఫామ్ అయినది కదా, టెన్షన్ దేనికి అన్నాడు. రెహమాన్ ఎన్నిసార్లు చేసినా రితేష్ లిఫ్ట్ చేయలేదు. విశిష్ట వాల్ క్లాక్ చూసి పొట్ట పట్టుకొని లంచ్ టైం అయిపోయింది, ఆకలేస్తుంది, నా డాన్ ఏంటి ఇంకా రాలేదు, అసలు ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది అనుకుంటూ తన రూమ్ ఉన్న విండో దగ్గరకు వచ్చింది. ఛ, ఈ విండో తప్ప ఏమీ లేదే అనుకుంటూ దాని డోర్ ఓపెన్ చేస్తుంటే రూమ్ డోర్ ఓపెన్ అవుతున్న సౌండ్ వచ్చింది. అంతే, విశిష్ట బాత్రూంలోకి వెళ్ళి డోర్ దగ్గరకు వేసి తొంగి చూస్తుంది. ఒక ఆడలేడీ బుర్కాలో వచ్చింది, చేతిలో ఫుడ్తో. తన వెనుకే ఇంకో అమ్మాయి కూడా బుర్కాతోనే. విశిష్ట నోట్లో వేలు పెట్టుకుని ఎవరు వీళ్ళు అంటూ ఆలోచిస్తుంటే వాళ్ళు ఓ 2 ప్లేట్లు ఫుడ్ అక్కడ పెట్టి టీవీ ఆన్ చేసి పాటలు పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే విశిష్ట బయటకు వచ్చి, అవును వచ్చింది ఆడపిల్లలే కదా.